ఆన్లైన్ బైబిల్ క్విజ్ పోటీల్లో నలుగురికి బహుమతి. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పర్వతాపురం గ్రామానికి చెందిన కల్లేపల్లి రాజేష్ ఆన్లైన్ బైబిల్ క్విజ్ పోటీ ప్రతి వారం నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు బైబిల్ నుంచి ఒక క్వశ్చన్ ఇవ్వాలని ఆసక్తి కలగటంతో రాజేష్ తన వాట్సాప్ స్టేటస్ ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. వాట్సాప్ కాంటాక్ట్స్ ఉన్న వ్యక్తులు ఆన్సర్ చెప్పిన వాళ్ళకి మొదటి బహుమతిగా సీల్డ్ ఇవ్వటం జరుగుతుంది. ఏలూరు నుంచి బొబ్బిలి దుర్గాభవాని అనే అమ్మాయికి గత నాలుగు వారాలుగా మొదటి స్థానం నిలిచింది. అదేవిధంగా కల్లేపల్లి శ్రావణి పార్వత పర్వతాపురం గ్రామంలో కూడా వా రెండు వారాలు మొదటి స్థానం సాధించినట్లు రాజేష్ తెలిపారు. ఈ వారం బూరుగుగూడెం నుంచి మధురవాణి సి, గుడిపాడు నుంచి సతీష్ మొదటి స్థానం సాధించారని వారి ఇండ్లకు వెళ్లి బహుమతులు అందించాలన్నారు. క్రైస్తవ మతాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మాత్రం కాదని, ఏ మతం చెప్పినా సర్వ మతాల సారాంశం ఒకటేనని, అన్ని మతాలు సమానత్వమని బోధి ప్రబోధించాయని రాజేష్ తెలిపారు. ఏ గ్రంథం చెప్పినా బైబిల్ కానీ, భగవద్గీత కానీ, ఖురాన్ కానీ ఏ గ్రంథంలో.